ఎవరున్నారు?
బాలమని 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 బారాన బంతి పులే బాలమని.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్? సో మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం ఖాళీ చేసేసాం కదా. సో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో సో కొన్ని స్టీల్ సామాన్లు అయితే వేస్ట్ పడి ఉన్నాయి. సో వేస్ట్ పడి ఉన్నాయి కాబట్టి ఆ మూటలు మొత్తం ఒకసారి చూపిస్తుంది ఉండే బ్యాక్ కెమెరా పెట్టి. ఏం ఫ్రెండ్స్, ఇగో ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో జమైన స్టీల్ సామాన్ మూట. సో ఇది వచ్చేసి 13 కిలోలు ఉంది. సో అది ప్లస్ ఇంకా ఇది అల్యూమినియం. సో ఇది ఒక కేజీన్నర ఉంది. సో ఇందులో వచ్చేసి ఇత్తడి సామాన్లు అన్నీ ఉన్నాయి. సో ఇది ఒక 2 కిలోలు ఉన్నాయి. సో మొత్తం కలిపి నాకు ఒక 1522 రూపాయలు అయితే సో దీనికి అమ్మినందుకు నాకు వస్తుంది. సో దీని బదులు సో మా ఇంట్లో పెద్ద బొగాని ఒకటి లేదు. సో ఇది చూడండి, పెద్ద బొగాని ఇది. ఓకే జానవి, కూరగాయలు తీసుకోదురా. జాని ఇట్రా, ఇగో లోపల పెట్టుకో, టీ సాయం తక్కువ పెట్టుకున్నాడు. ఫ్రెండ్స్, మా ఇంట్లో నీళ్ళు సరిపోతాయని పెద్ద డ్రమ్ము కొనుక్కొచ్చినాం. 1500 లీటర్ల డ్రమ్ము ఫిట్ చేపిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో మన కార్తీక పౌర్ణమి రోజు దీపాలు అయితే వెలిగిస్తాం కదా. సో పిల్లలు అయితే ఇప్పుడు మంచి దీపాలు వెలిగిస్తారు. సో పటాకీలు గిట్ట చాలా మిగిలినాయి. సో పటాకీలు గిట్ట మొత్తం ఈరోజు కాల్చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయినాం ఫ్రెండ్స్.
అన్ని కాల్చుద్దాం. డాడీ, ఏదైనా డేంజర్ బాంబులు ఉన్నాయా? అంటారు అనుకున్నాక చెప్దాం.
డేంజర్ బాంబులు లేవు.
ఆహా, ఇట్లా ఎక్కువ సౌండ్ వస్తుంది చూడు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, లక్ష్మీ బాంబులు ఉన్నాయి, లక్ష్మీ బాంబులు ఉన్నాయి.
1K ఉన్నాయి.
ఎక్కువ వేయకూడదు, ఉన్నాయి కొంచెం పోయి.
1K కూడా ఉంది. 1K కూడా ఉంది. 1K 1K.
1000 వార ఉంది.
అదో ఆంటీ వచ్చింది కదా, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పుకుందామా?
పెట్టు. ఇది షార్ట్
ఎట్ సైడ్ ఇది?
ఇట్లా ఇట్లా కింద, ఇట్లా కింద పెట్టాలి. ఇట్లా ఇక్కడ పెడదాం. పట్టుకోమ ఇట్లా ఇట్లా అంటే ఇది.
పట్టుకోను.
ఏ జారే జారే.
ఏ కుక్కలవు.
Right right. పైకి పెట్టి పైకి వచ్చినాక
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికైతే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఇక పట్టు లైటర్ పట్టుకోనాడు.
నేను కాల్వా
చిచ్చుబుడ్డి
ఇప్పుడే
చిన్న అయితేనే
పట్టు,
చేతులు అనుకుంటున్నాయి, చెవులు పోయినాయి. అగో మాన్సాక వస్తుంది, మాన్సాక
చిచ్చుబుడి తీసుకురాపో, చిచ్చుబుడి తీసుకురాపో.
పట్టుమని వెళ్తున్నాయి ఇవి చిచ్చుబుడ్డీలు.
టార్గెట్ వైర్లు కాదు
మీకు ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే ఒక్క చిచ్చుబుడ్డి కాదు తీసుకో.
కాలు సార్.
పెద్దవంట పో, పెద్దవి.
పెద్ద చిచ్చుబుడ్డి
దేనితోటి?
అగరబత్తితోండి. దూరం దూరం దూరం. అంతా అన్నీ అయిపోయినాయి. లాస్ట్ 1000 వాళ్ళు ఒకటే, 1000 1K 1000 వాళ్ళు ఒకటే మిగిలింది. ఇది వేరేస్తే మా కార్తీక పౌర్ణమి, మా పటాకీలు
అప్పుడు అశ్వినాథ్ ఎట్లా దీవాళికి
అన్నీ క్లోజ్ అయిపోయి. మెల్లది తీయాలి, మెల్లది అట్లా తీయొద్దు. పట్టుకో రాసి మెల్లది పట్టుకునే, ఇది పట్టుకో. మెల్ల అయితే పండబెట్టు, మెల్ల అయితే ఉంపేసి పెట్టు. ఫ్రెండ్స్ రాష్ 1000 వారా. ఏ జై అందరు ఇటు బయటకు వచ్చేసి, బయటికి రండి, బయటికి రండి. గేట్ పెట్టు. అరే గేట్ వే, లోపల ఎవరున్నారు? ఎవర్రా పెట్టింది? అమ్ములు ఏంది ఇదే? నేను ఆనమాట పెట్టినావు.
అమ్మా అంటే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
పెట్రా. అరే నువ్వేమో చేసేటట్టున్నావు రా. స్నేక్ ఈడు మందాన్ని తీసి ఒక కవర్లో వేసిండ్రా. అవునా స్నేక్ ఇక్కడ పెడదాం ఇక లాస్ట్. జిప్పు రాజా. ఇగో మా దగ్గర ఉన్న పాము పిల్ల ఇగో ఇవన్నీ రెడీలు. సో తీసే ఇన్ని ఒక దగ్గర కన్నాను, ఒక దగ్గర కన్నాను. సో ఇవి అన్ని పాము పిల్లలు. ఇప్పుడు పెద్ద పాము వస్తుంది చూడు, ఇక పెద్ద పాము. పెట్రా పెట్రా. ఏ రండి రండి, ఎందుకు అంత దూరం పోయారు?
చెత్త మొత్తం తీసేది.
అడుకుని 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 అడుకుని. ఏ పాము పాము పాము. ఇప్పుడు పెద్ద పాము వస్తుంది, పెద్ద పాము,
అది చూడు అంకుల్, పొగ ఎట్లా వస్తుందో.
పెద్ద పాము వచ్చింది.
పొగ చూడు మళ్ళీ చెట్టులాగా ఉన్నది.
ఏది? అయ్యా పొగ, అయ్యా నల్ల పొగ.
ఏదో ఆత్మ వచ్చింది అనుకుంటారు.
ఏ పాము వస్తుంది చూడు పెద్దగా.
అది రెయిన్బో అయిపోయింది.
రెయిన్బో అయ్యో పడిపోయింది అది.
ఇంకా వస్తుంది.
అయ్యో అయిపోయిందా? అయ్యో అయిపోయింది. ఏ ఎంత పాము.
తొక్కుదాం పాటు,
ఏ చేతి పట్టుకోవద్దు పట్టుకోవద్దు పట్టుకోవద్దు.
తొక్కుదామా?
ఏ ఎవరా పట్టుకో, తొక్కోదు, వదిలేసి దాన్ని వదిలేసి కవర్లో వేసేసి వేసేయాలి. అమ్ములు అంతా మీద పడుతుంది.